దేవుని స్తోత్రాలు. సమయము 12 గంటల 35 నిమిషాలు అవుతున్నది. మరి సమయానుకూలంగా కొద్ది నిమిషాలు దేవుని యొక్క మాటల్ని మనం ధ్యానిద్దాము. ప్రత్యేకించి వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలము వర్ధన్నపేట గ్రామ వాస్తవ్యులు దైవజనులు శ్రీ ఇమ్మడి అంద్రయ్య గారి కుమారుడు బ్రహ్మచారి అయినటువంటి డేవిడ్ని బట్టి, ఖమ్మం జిల్లా మధిర మండలము దిడుగుపాడు గ్రామ వాస్తవ్యులు దైవజనులు శ్రీ చాట్ల రవి గారి కుమార్తె కన్యక వసును బట్టి వివాహానికి మనమందరము కూడా ఇక్కడ పిలువబడ్డాము. ప్రియులరా, అనేక సందర్భాల్లో వివాహం గురించి మనము ఆలోచన చేస్తూ ఉంటాము. వివాహము అది మనుషుల యొక్క యోచన కాదు, కానీ దేవుని యొక్క ఏర్పాటు అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. మీ అందరికీ తెలుసు, వివాహము అని అంటే విడివిడిగా ఉన్న వారిని, విడిగా విడిగా ఉన్న వారిని హత్తుకొని ముద్దాడేటువంటి గొప్ప కార్యక్రమం ఇది. అంటే నేను వివాహం గురించి ఆ పదాలని మీకు తెలియజేశాను. ఒక ఇంగ్లీష్ కవి అంటున్నాడు, మ్యారేజ్ గురించి ఏమంటున్నాడంటే, the legally and formally recognized union of two people as partners in the personal relationship అనేటువంటి మాటను తెలియజేస్తూ వచ్చాడు. ఇప్పుడు మనం ఆలోచన చేద్దాము. Is it marriage is God plan? Yes or no? Yes. దేవుని యొక్క సంకల్పంలో వివాహం ఉన్నది. మీరు గమనించారో లేదో కానీ దేవుడు సృష్టించినటువంటి సృష్టిలో దేనిని ఘనముగా ఎంచలేదు, ఒక్క వివాహాన్ని మాత్రమే ఘనముగా ఎంచాడు. అవునా కదా? హెబ్రీయులకు రాస్తూ హెబ్రీ గ్రంథకర్త 13వ అధ్యాయం 4వ వచనం అంటాడు, వివాహము అన్ని విషయములలో ఘనమైనది గాను, ఘనమైనదని రాస్తారు పెళ్లి పత్రికలో, కానీ దాని వెనుకున్నటువంటి అసలాన్ని మర్చిపోతున్నారు. వివాహము అన్ని విషయంలో ఘనమైనది గాను పాన్పు నిష్కల్మషమైనది గాను ఉండవలెను. ఎందుకు? వేశ్యాసంగులను వ్యభిచారులు దేవుడు తీర్పు తీస్తాడు. ఇది మనం జ్ఞాపకం చేసుకోవాలి. యవనులైనటువంటి బిడ్డలు వివాహ విషయంలో గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే, దేవుడు తీర్పు తీర్చేటువంటి పరిస్థితి ఉంది, జాగ్రత్త ఓ యవన బిడ్డలారా అని హెబ్రీ గ్రంథకర్త ద్వారా దేవుడు తెలియజేస్తున్నాడు. మీ అందరికీ తెలుసు, marriage are made in heaven. వివాహాలు అనేవి పరలోకంలోనే నిర్మించబడతాయి. ఇందాక సోదరులు పాడారు, ఎక్కడో పుట్టారు, ఎక్కడో పెరిగారు. ఈ మధిరపాటలో ఉన్నటువంటి మా అమ్మాయి వసుధ చేయి పట్టుకోబోతున్నాడు మరి కొద్ది నిమిషాల్లో డేవిడ్ గారు. వాస్తవం కాదా? ఖచ్చితంగా. అయితే మీకు నేను తెలియచేయాలని కోరేటువంటి విషయం ఏంటంటే, అసలు వివాహం యొక్క ఉద్దేశం ఏంటి? వివాహం యొక్క ఉద్దేశం ఏంటి అని అంటే, వివాహము ద్వారా జతపరచబడేటువంటి బిడ్డలు దేవుని మహిమపరచాలనేది దేవుని యొక్క కోరిక. ప్రవక్త యెషయా ద్వారా తెలియజేస్తూ ఉంటాడు 43వ అధ్యాయం 7వ వచన భాగంలో, దేవుని మహిమ వచ్చే మనుషులు దేవునికి కావాలి. రెండవది మలాకి గ్రంథం 2వ అధ్యాయం 15వ వచనంలో తెలియజేస్తూ ఉంటాడు ప్రవక్త అయిన మలాకి ఏమంటాడంటే, దేవుని చేత సంతతి నొందాలి. దేవుని చేత సంతతి నొందాలి అంటే ఆయన స్వరూపమందు ఆయన పోలిక చొప్పున ఈ భూమి మీద పుడుతున్నటువంటి వారందరూ కూడా ఆ మహోన్నతుడైన దేవుని మహిమపరచాలనేది ఉద్దేశము. అలాగనే మోషే ద్వారా వ్రాయబడినటువంటి గ్రంథం ఆదికాండం 1వ అధ్యాయం 28వ వచనం మనందరికీ తెలుసు. ఆదాము అవ్వల్ని జతపరిచిన తర్వాత దేవుడు చెప్పినటువంటి ఫలభరితమైనటువంటి మాటలు ఏమంటాడు అక్కడ? మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిందించి దాన్ని ఏలుడి అని అన్నాడు. అంటే what is the purpose of marriage నేను చెప్తూ ఉన్నాను. ఒకటి దేవుని మహిమపరచడానికి, రెండు దైవికమైనటువంటి సంతతిని మరి మనం వారి ద్వారా తీసుకొచ్చి లోకంలోకి వారి ద్వారా దేవుని మహిమపరచడానికి, మూడవదిగా ప్రియులను మనం గమనించినట్లయితే ఈ భూమి మీద మనం ఫలించాలి అనేటువంటిది దేవుని యొక్క నిత్య ఉద్దేశం. ఇకపోతే వివాహం ఉద్దేశం ఏంటంటే పౌలు గారు అంటాడు కొరింథీయులకు రాస్తూ, కొరింథీయుల మొదటి పత్రిక 5వ అధ్యాయం 1వ వచనంలో, మీలో జారత్వం ఉన్నదని వదంతి కలదు, ఒకడు తన తల్లి భార్యనే ఉంచుకున్నాడట, ఇది అన్యులలో కూడా జరగదు అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాడు. అంటే వివాహం యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రియులరా, లైంగికమైనటువంటి వాంఛలు తీర్చబడటానికి వివాహం అవసరము యవన బిడ్డలకు. ఈ లైంగిక కోరిక అనేటువంటిది దేవుడే ప్రతి స్త్రీ పురుషుల్లో ఉంచాడు. ఇది వాస్తవము, ఇది సహజ కోరిక. ఆకలి దప్పికలు ఎలాగనో అలాగనే శరీర సంబంధమైనటువంటి లైంగిక వాంఛ కూడా దేవుడే ఏర్పాటు చేశాడు. తద్వారా దేవునికి పిల్లలు కావాలి.
రోమీయులకు రాస్తూ 8వ అధ్యాయము 29, 28, 29 వచనాలు అంటాడు, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలవబడిన వారికి సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము అని అంటాడు. అంటే దేవుని చేత పిలువబడినటువంటి వారుగా ఈరోజు డేవిడ్ గారు కావచ్చు, నా కుమార్తె అవుతుంది అన్నయ్య కూతురు వసుధ కావచ్చు, దేవుడు ఏర్పాటు చేస్తూ వచ్చాడు ప్రియులారా. తర్వాత ప్రాముఖ్యంగా మనం ఆలోచన చేసినప్పుడు దేవుడు ఆదికాండం 1వ అధ్యాయం మనం చూస్తూ ఉన్నప్పుడు ప్రియులారా సృష్టిని చేస్తూ ఉన్నాడు. మొదటి దినం మీకు తెలుసు, అది మంచిది అన్నాడు. రెండో దినం అంటే నేను పూర్తిగా వివరించడానికి పూనుకోవట్లేదు. రెండో దినము అది మంచిది అన్నాడు. అని మీరు ఒకసారి 4వ వచన భాగంలో అలాగనే 10వ వచన భాగంలో చూస్తూ ఉన్నప్పుడు ఒక్కొక్క సృష్టిని చేస్తున్నప్పుడు అది మంచిది, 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 మంచిది అన్నాడు. చివరిగా దేవుని స్వరూపమందు మానవం చేసినప్పుడు చెప్పినటువంటి మాట 21వ వచనంలో ఉంటుంది. ఆదికాండం 1వ అధ్యాయము, అది చాలా మంచిది అన్నాడు. కానీ ఒక సందర్భంలో మాత్రం మంచిది కాదు అన్నాడు. అది ఏంటి అని అంటే ఆదికాండము 2వ అధ్యాయము 18వ వచనంలో మనందరికీ తెలిసినటువంటి లేఖనమే, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు. ఇప్పటివరకు సృష్టిని చేసినటువంటి దేవుడు అది మంచిది, మంచిది, మంచిది అన్నటువంటి ఆయన మొట్టమొదటిసారిగా నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అన్నాడు. అందుకోసమే వానికి సాటైన సహాయంగా దేవుడు వసుధను డేవిడ్కి ఏర్పాటు చేశాడు ప్రియులారా. ఇది దేవుని యొక్క ఉద్దేశం. తర్వాత మనం గమనించినట్లయితే మరి ఇందాక చాలా 3 రకాల లేఖనాలు చదివారు. ఆది కాండము 2వ అధ్యాయం 18 వచన భాగంలో చూసినప్పుడు ఆదామును దేవుడు నేలమట్టితో నిర్మించి వాని నాసికారంధ్రంలో జీవవాయువు నూదినప్పుడు నరుడు జీవించి ఆత్మయ్యాడు. ఎప్పుడైతే ఆదాము నిర్మించబడ్డాడో తను ఒంటరిగా ఉన్నటువంటి విషయాన్ని దేవుడు గమనించి ఆదామునకు గాఢ నిద్ర కలగచేసి ఆయన ప్రక్కటెముకలో ఒక ఎముకని తీసి ఆ చోటును మాంసంతో పూడ్చివేసి మరి ఆ ప్రక్కటెముక ద్వారా స్త్రీని నిర్మించినట్టుగా మనం చూస్తూ వచ్చాము. ఆ స్త్రీని తీసుకొని ఆదాము దగ్గరికి వచ్చాడు. ఆదాము ఆ స్త్రీని చూడగానే ఏమంటున్నాడు? నా ఎముకలలో ఎముక, నా మాంసంలో మాంసము, నీవు నరులలో నుండి తీయబడ్డా కనుక ఏమవుతావట? నారి అనబడతావు. ఇప్పుడు వసుధ దేవుని యొక్క ప్రక్కటెముకలోంచి తీయబడినటువంటిది, మీరు నమ్మినా నమ్మకపోయినా. అందుకోసం అక్కడ ఏమంటాడు అంటే పురుషుడు తన తల్లిని తండ్రిని విడిచి తన భార్యను హత్తుకుని వారు ఏక శరీరులు, they are one body అనేటువంటిది. అంటే మీకు అనిపించవచ్చు, ఇక్కడ చూస్తే రెండు దేహాలు ఉన్నాయి కదా, దేవుడు అనేటువంటి శరీరం ఉంది, అలాగే వసుధ అనేటువంటి శరీరం ఉంది కదా, వీరు ఎలాగూ ఏక శరీరం అని అంటే నరునిలో నుండి తీయబడింది కనుక. గమనించారా ప్రియులారా? కాబట్టి మరి ఇది దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఉద్దేశము. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు. రెండవదిగా మనం ఆలోచన చేసినట్లయితే ఎందుకు వివాహము పరిశుద్ధమైనది అని అంటున్నాడు. ఇందాక మనం చూసాం, వివాహం అన్ని విషయములలో ఘనమైనదిగాను పాన్పు నిష్కల్మషమైనదిగాను ఉండవాలి. ఎందుకు పరిశుద్ధమైందంటే మొట్టమొదటిగా హైదరాబాద్ నుంచి అన్నయ్య వచ్చారు, విజయ్ కుమార్ గారు. మరి క్రీస్తు సంఘ సేవకులు ఎన్నో వివాహాలు జరిపించారు. వారి చేతుల మీదుగా వివాహం జరుగుతున్నందున అది పరిశుద్ధమైంది. రెండోది, ప్రభు యొక్క సంఘ సభ్యుల మధ్య ఈ యొక్క కార్యక్రమం జరుగుతున్నందున ఇది మరి ఘనమైనదిగా పరిశుద్ధమైనదిగా దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. రెండోది, మూడోదిగా ఈ స్త్రీ పురుషులు ఇరువురు కూడా దేవుని యొక్క సంకల్పంలో పాలివాసులు కాబోతూ ఉన్నందున అది పరిశుద్ధమైంది. నాలుగోది, ఇందాక సోదరులు ఎనోష గారు చదివారు లేఖనం, యేసుక్రీస్తు వారు కానాను వివాహానికి పిలువబడ్డారు. యేసుక్రీస్తు వారు తన శిష్యులు. యోహాను సువార్త 2వ అధ్యాయం 2వ వచనంలో ఆ మాట ఉంటుంది. కానా వివాహంకు యేసుక్రీస్తు వారు హాజరవటాన్ని బట్టి వివాహం అనేది పరిశుద్ధమైంది అనే విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇకపోతే మత్తయి సువార్త 19వ అధ్యాయం 6వ వచనంలో అంటాడు, దేవుడు ఎందుకు వివాహం పరిశుద్ధమైందంటే దేవుడు జతపరిచిన వారిని మనుషులు ఏం చేయకూడదట, వేరు చేయకూడదు అనేటువంటి ఈ కారణాలను బట్టి వివాహము పరిశుద్ధమైంది. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి చెప్పడానికి, నేనేమి చెప్పను, ఎందుకంటే నా వెనక చాలా పెద్దవాళ్ళు ఉన్నారు. పురుషుని గురించి స్త్రీని గురించి రెండే రెండు, వారి వైవాహిక జీవితము దైవికమైనటువంటి కుటుంబంలో పాలిభాగస్తులై అద్భుతమైనటువంటి రీతిలో దేవుని చేత దీవెనలు పొందటానికి కావాల్సిన రెండే రెండు సూత్రాన్ని తలకోటి అలానే వసుధ చెప్పి నేను ముగిస్తాను. ముందుగా పురుషుని గురించి మనం చూసినప్పుడు భర్త అనేటువంటి మాటకు భరించేవాడని అర్థమిస్తా ఉంది. ఇక్కడ దేవుడి విషయంలో నేను చెప్పేది ఏంటంటే, నీవు చేయవలసినటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి బాధ్యత ఏంటంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 22వ వచనంలో పరిశుద్ధాత్మ దేవుడు పౌలు గారు తెలియజేస్తాడు. ఏమంటాడు అక్కడ? పురుషులారా, 25 వచనం ఉంటుంది, పురుషులారా మీ భార్యలను ప్రేమించుడి అని అంటాడు. కొలస్సీయులకు పత్రిక 3వ అధ్యాయం ఏమంటాడంటే, పురుషులారా మీ భార్యను నిష్ఠుర పెట్టొద్దు అని అంటాడు. ఇక్కడ చాలా అద్భుతమైనటువంటి మాట. డేవిడ్కి నీ సందర్భంలో తెలియచేసేది ఏంటి అంటే, నీ భార్యను ప్రేమించాలి. అంటే ప్రేమ అంటే మీకు ఎలా అనిపిస్తుంది? ఈనాడు ప్రేమలు ఎలా అయిపోయాయంటే, ఒక గులాబీ పువ్వు తీసుకొని I love you అని ఇస్తున్నారు. Is it love? అదే నా ప్రేమ అంటే? నో, సట్టని రాంగ్. ఎందుకు అంటే పువ్వు ఇస్తే అది ప్రేమ అంటే కాదు. ప్రేమ అంటే అది త్యాగం అనే విషయాన్ని గమనించాలి. ఎఫెసీయులకు రాస్తూ పౌలు గారు తెలియజేస్తాడు, క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి, ఎలా ప్రేమించాడు? దేవుని యొక్క ఉంచుట కొరకు దానిలో నిష్కలంకం కానీ కలంకం కానీ ముడత కానీ మరి ఏదైనా లేకుండా ఉండుట కొరకు ఆ సంఘం కొరకు యేసుక్రీస్తు వారు ఏం చేశారండి? తన్ను తాను అప్పగించుకున్నాడు. This is love. ఇది ప్రేమ అంటే. అంటే నేను మీకేం తెలియచేయాలని కోరుతున్నానంటే, డేవిడ్కి నీ భార్య కొరకు నువ్వు ప్రాణాన్ని పెట్టబద్ధుడై ఉన్నావు. అది త్యాగం, అది నిజమైనటువంటి ప్రేమ. అలాగూ వసుధను నువ్వు ఎప్పుడైతే ప్రేమించడం మొదలు పెడతావో మీ కుటుంబం అనేది చాలా అద్భుతంగా ఆశీర్వదించబడుతుంది. ఎప్పుడైతే ప్రేమించకుండా ఉంటావో నీలో మనస్పర్ధలు వస్తూ ఉంటాయి. అందుకోసమే క్రీస్తు ప్రభు చూపించిన మాట, క్రీస్తు ప్రభు చూపించినటువంటి ప్రేమ, సంఘం కొరకు తన్ను తాను అప్పగించుకున్నాడు, ప్రాణం పెట్టాడు. అంటే ఒక అతను అంటున్నాడు, అదేంటండి నా భార్య కొరకు నేను ప్రాణం పెడితే తనకెవరుంటారు? ఇలా కాకమ్మ కథలు చెప్పొద్దండి. ప్రేమ అంటే అలా ప్రేమించాలని చెప్తున్నాను. అవసరమైతే ప్రాణాన్ని పెట్టేంతగా ప్రేమించాలి. అలాగనే వసుధ విషయంలో, భార్య విషయంలో, భార్య అంటే భారమైంది అని అంటారు. చాలా లేఖనాలు ఉన్నాయి. భార్య దొరికిన వానికి మేలు దొరికిన అంటాడు స్త్రీ విషయంలో. యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటం అని అంటాడు. ఇంకా జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును. స్త్రీల గురించి చాలా లేఖనాలు ఉన్నాయి. ఇవన్నీ నేను చెప్పట్లేదు, కానీ వసుధకు ఒకటే చెప్తున్నాను, నువ్వు నీ భర్తకి ఎలా ఉండాలంటే తల్లి, 5వ అధ్యాయం 28వ వచనంలో, స్త్రీలారా మీ పురుషునికి లోబడి ఉండాలి. ఎలా ఉండాలంటే లోబడి ఉండాలి. అన్ని విషయాల్లో సంపూర్ణంగా లోబడి ఉండాలి. ఎప్పుడైతే వసుధ, ఒక చిన్నగా నీకు నేను చెప్పేటువంటి మాట ఏంటంటే, నీ భర్తకు అన్ని విషయాల్లో లోబడి ఉండాలి అని నువ్వు అనుకోవచ్చు.
నాకు చదువు ఉంది, నాకు అందం ఉంది, నాకు ఉద్యోగం ఉంది, అయినా నేను నా భర్తను లోబడాలంటే అవును, ఖచ్చితంగా దేవుడు నీకు దేవుడు దయచేసినటువంటి భర్త కాబట్టి ఆయనకి సంపూర్ణంగా లోబడాలి. ఏ కుటుంబంలో అయితే ఈ రిలేషన్ ఉంటుందో పరలోకం ఎక్కడో కాదండి, ఆ కుటుంబంలోనే మనం చూడొచ్చు. మీరు నమ్ముతారో లేదో. ఆమేన్. ప్రియులారా గమనించండి, పురుషుడేమో తన భార్యను ఎంతగా ప్రేమించాలంటే ప్రాణం పెట్టేంతగా ప్రేమించాలి, పోషించాలి, సంరక్షించాలి. అలానే స్త్రీ వసుధ, ఈ సూత్రాన్ని నీ జీవితంలో ఎన్నడూ విడిచిపెట్టదు బిడ్డ. నువ్వు ఎక్కడున్నా, ఏ దేశంలో ఉన్నా కానీ దేవుడు నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాడు. నీ భర్తకు సంపూర్ణంగా లోబడి ఇద్దరు చక్కగా ఆలోచన చేయండి ఏదైనా ఒక కార్యక్రమం చేయాలనుకున్నప్పుడు. ఎందుకంటే ఇద్దరు మంచి పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసినటువంటి పిల్లలు కదా, మరి వాళ్ళకు అనుకోవచ్చు, నాకేమైనా తక్కువ ఉందా తెలివి, నాకేమైనా ఉద్యోగం రాదా, లేకపోతే ఉద్యోగం లేదా అనేటువంటి ఆలోచనలు ఈనాడు చూస్తున్నాం. నువ్వెంత సంపాదిస్తున్నావు, నువ్వెంత సంపాదిస్తున్నావు అనేటువంటి కోణంలో ఉన్నారు ఈనాడు కుటుంబాలు. నేను ఏంటంటే ప్రభు ప్రేమను బట్టి, దేవుడు వివాహ విషయంలో మీ అలా చేయబోయేటువంటి గొప్ప కార్యాన్ని బట్టి నేను మీకు విజ్ఞప్తి చేసే విషయం ఏంటంటే, ఇరువురు కూడా ఒకరినొకరు ప్రేమించుకుంటూ, ఒకరినొకరు గౌరవించుకుంటూ. ఎందుకంటే పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 6వ వచనంలో మన ఆది తల్లి ఒక ఆమె ఉంది, అబ్రహాం భార్య. ఎవరావిడ? శారా. ఏమని పిలిచిందో తెలుసా అండి తన భర్తను? ఓ my lord అని పిలిచింది, నా యజమానుడా అని చెప్పి ఆయనకి సంపూర్ణంగా లోబడిందంట. ఎంతగా ఆశీర్వదించబడింది, ఎంతగా ఆశీర్వదించబడిందంటే ఈ భూమి మీద జీవం ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా తల్లిగా ఉందామే. నా ప్రియులరా, దేవుడు చెప్పేటువంటి మాటలు ఈ రెండు సూత్రాలను మీరు ఇరువురు కూడా మీ జీవితాల్లో పాటించండి. ఖచ్చితంగా మీరు భారతదేశంలో ఉండొచ్చు, లేకపోతే లండన్లో ఉండొచ్చు, మరి ఎక్కడ ఉన్నప్పటికీ కూడా దేవుని విడిచిపెట్టకుండా దేవుని ఆరాధించే విషయంలో, కీర్తించే విషయంలో మిమ్మల్ని మీరు దేవుని కొరకు ప్రతిష్ఠించుకోవాలని ఈ వివాహం ద్వారా జతపరచబడబోతూ ఉన్నారు. ప్రియులారా, మీ జీవితంలో యేసుక్రీస్తు వారిని మీ సంసార నావలో మరి ఆయన ఉంచుకొని ఆయన ముందు చూస్తూ మీ యొక్క వివాహం ద్వారా ఆ కుటుంబ ప్రయాణంలో ముందుకు వెళ్ళాలని మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఈ సందర్భంలో ఈ మాటలు వినటానికి అవకాశం ఇచ్చినటువంటి మరి అధ్యక్షుల వారు, స్థానిక సేవకులకును, చేరవచ్చినటువంటి బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులందరికీ కూడా మరి వందనాలు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. మీ అందరికీ నా వందనాలు.
మంచి.